Hi friends, welcome to RRR talks. ఈరోజు అమ్మ చేతి కమ్మనైన వంట చేపల పులుసు. మా అమ్మ చేపల పులుసు చాలా బాగా చేస్తుందండి. బ్రహ్మదేవుడు అమృతం ఎలా అమ్మను సృష్టించాడు. అమృతం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు కదండి. ఆ అమృతం ఎలా ఉంటుందంటే ఆ అమ్మ చేసిన వంటలో ఆ అమృతం అనేది ఉంటుంది. అందుకే భగవంతుడు అమృతాన్ని మనకు రుచి చూపించకపోయినా అమ్మను సృష్టించి అమ్మ చేతిలో అమృతాన్ని ఇచ్చాడు. మరి ఆ అమ్మని చేసిన వంటల అమృతం ఎలా ఉంటుందో ఈరోజు మీరు రుచి చూస్తారు. చూసారుగా, ఇలా చింతపండుని పులుపు తీసుకున్నాను. పులుపు తీసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, మిరప్పొడి, ఇంకా ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి కలుపు చేసి పెట్టుకున్నాను. ఇంకా కడాయిలో మంచి నూనె పోసుకున్నానండి. మంచి నూనె పోసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది పులుసు. మంచి నూనెలు కొంచెం ఆవాలు, అదేవిధంగా కొంచెం మెంతులు, ఆనియన్ అవి రోస్ట్ అవుతూ ఉంటుందండి. తర్వాత ఈ కలుపు చేసుకున్న పులుసుని అందులో పోసేసాను. ఇది బాగా ఉడుకుతుందండి. ఎలా తెలుస్తుంది ఉడుకుతుందని? అందులో ఎర్రగడ్డ ముక్కలు ఉన్నాయి, ఉల్లిపాయ ముక్కలు, అది బాగా మెత్తపడిపోతే మాకు తెలుస్తుంది ఉడికిందని. తర్వాత ఈ చేప ముక్కలండి, నేను గండి చేప తీసుకున్నాను ఇక్కడ. చాలా బాగుందండి గండి చేప. ఆ చేప ముక్కలను వేసేసి ఒక్క 5-10 నిమిషాలు ఉంచితే చాలు. చూసారుగా, ఇలా కమ్మనైన పులుసు రెడీ.